నమస్తే, welcome to Rudra TV. Nandamuri నట సార్వభౌమ ntr రెండవ భార్య lakshmi parvathi అంటే ప్రేక్షకులకి పరిచయం అవసరం లేదు. ntr ఎంతగానో ఇష్టపడి లక్ష్మీ పార్వతిని రెండవ వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే ఒకానొక సందర్భంలో ఆమెపై విపరీతమైన కోపంతో చెంపలు పగలగొట్టారట సీనియర్ ntr. ఇంతకీ అంత చెత్త పని లక్ష్మీ పార్వతి ఏం చేశారు, ఆయనకు ఎందుకు అంత కోపం వచ్చింది అనే విషయాలను ntr డ్రైవర్ స్వయంగా వెల్లడించారు. ఇంతకీ అసలు మ్యాటర్ ఏంటంటే సీనియర్ ntr lakshmi parvathi ఒకరినొకరు ప్రేమించుకొని వివాహం చేసుకున్నారు. అయితే వీళ్ళకి అది రెండవ వివాహం. కానీ ntr అంత పెద్ద వయసులో రెండో పెళ్లి చేసుకోవడంతో ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నారు. అయినా వాటిని పట్టించుకోకుండా తన లైఫ్ తాను చూసుకున్నారు. అయితే ntr ఎంతగానో ప్రేమించిన లక్ష్మీ పార్వతిని తానే స్వయంగా చితక్కొట్టారట. అది కూడా ఆయన కొడుకు హరికృష్ణ కోసం అన్న న్యూస్ ఇప్పుడు వైరల్ అవుతోంది. అసలు మ్యాటర్ ఏంటంటే హరికృష్ణ కూతురు పెళ్లి చేస్తున్నానని ఖచ్చితంగా పెళ్లికి రావాలని స్వయంగా ntr ఇంటికి వెళ్లి మరీ తండ్రిని పిలిచారట. ఆ టైంలో లక్ష్మీ పార్వతి మాత్రం హరికృష్ణ కూతురు పెళ్లికి వెళ్లకూడదని, వీల్లేదని మంకుపట్టు పట్టి అడ్డుగా కూర్చుందట. దీంతో చిర్రెత్తుకొచ్చిన ntr చెడామాడ రెండు చెంపలను వాయించి బయటకు వచ్చేశారట. అంతేకాదు ntr ను బయటకు రానియకుండా ఎన్నో విధాలుగా అడ్డుకునే ప్రయత్నం చేశారట. సీనియర్ ntr ని ఆపడానికి లక్ష్మీ పార్వతి ఎంత ట్రై చేసినా ntr మాత్రం ఆమె మాటలను అస్సలు పట్టించుకోలేదు. తన మనవరాలు పెళ్లికి ఎలాగైనా వెళ్లాలని ఫిక్స్ అయి ఆమెతో వారించి తనను చితక్కొట్టి మరీ బయటకు వచ్చేశారట. అయితే ఈ విషయాన్ని స్వయంగా దగ్గరగా ఉండి చూసిన సీనియర్ ntr డ్రైవర్ ఓ ఇంటర్వ్యూలో రివీల్ చేశారు. హరికృష్ణ కూతురు పెళ్లికి వెళ్లి కొత్త జంటను దీవించి మళ్లీ ఇంటికి వచ్చారట. ntr అలా ఎంతో ఇష్టపడి చేసుకున్న లక్ష్మీ పార్వతి ntr నుంచి ఆయన పిల్లలను దూరం చేయాలని చాలా కుట్రలే చేశారట. కానీ ntr మాత్రం తన పిల్లల విషయంలో ఎప్పుడూ లక్ష్మీ పార్వతి మాట అస్సలు పట్టించుకోలేదట. ntr తన పిల్లలపై ఉన్న ప్రేమను, ఆప్యాయతను ఎవ్వరూ వేరు చేయలేరన్నట్లు చూపించారు. లక్ష్మీ పార్వతి చేసే ప్రతి అడ్డంకిని అధిగమించి తన మనవరాలి పెళ్లికి వెళ్లిన ntr తీరే దీనికి నిదర్శనం. నమ్మకం దెబ్బతిన్నప్పుడు మనిషి ఎంత తీవ్రంగా స్పందిస్తాడో ఈ సంఘటన చెబుతుంది. ఇది ఆయన డ్రైవర్ చెప్పిన కథ మాత్రమే, కానీ నిజం వెనుక ఉన్న భావోద్వేగాలు మాత్రం కాలాన్ని మించినవే. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.